కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాఘవేంద్ర శ్రీకర ఆసుపత్రిలో వైద్యం వికటించి వ్యక్తి మృతి. ఆసుపత్రి ముందు బైఠాయించి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళన, న్యాయం చేయాలని డిమాండ్. మేడ్చల్ జిల్లా కీసర మండలం చీర్యాల గ్రామానికి చెందిన అంజయ్య అనే వ్యక్తి గుండెలో నీరు వచ్చిందని గత 3 రోజుల క్రితం రాఘవేంద్ర శ్రీకర ఆసుపత్రిలో చేర్పించిన బంధువులు నిన్నటి వరకు బాగానే ఉన్నాడని, వైద్యులు సరైన వైద్యం పట్టించుకోకపోవడంతోనే నా భర్త మృతి చెందాడని అంజయ్య భార్య సక్కుబాయి ఆరోపించారు. నిర్లక్ష్యం వహించిన వైద్యులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకుని విచారణ జరుపుతున్నారు.
ఒకసారి నేను
చూడనిస్తలేరంట కదా.
ఈరోజు నన్ను చూడని మా, నన్ను చూడని.
ఏడుస్తున్నారు, తీడుస్తున్నారా అని, తీస్తున్నారా నాయనా?
మా ధైర్యము పోయింది.
పైన
నష్టపరిహారం కట్టిమని సారు. పొద్దుగాల మాట్లాడి మంచిగా ఇడ్లీ తిన్నాడు. వదినే మంచిగా ఉన్న వదినే అన్నాడు. అన్నాడు తెలిసేపట్లకి ఇట్లా వంట పోతున్నారు, ఇట్లా చేస్తున్నారు అయ్యా. మేమైతే నమ్మలేము.
ఇప్పుడు ఎవరు తప్పు అనుకుంటారు మీరు?
ఇప్పుడు డాక్టర్ చెప్పాలి, మాతోడు కాదని పంపించేయాలి. వెంకటేశ్వర డాక్టరు మాతోడు కాదమ్మా, చేసే చచ్చిపోతాడు. అది నువ్వు అక్కడన్నా కొండ, మా ఇంటికన్నా కొండపోతుండే. అయినా చిన్న చిన్న పిల్లల్ని అందరినీ, వాళ్ళ అమ్మ బాగా, వాళ్ళ అమ్మ సీర, వాళ్ళ అమ్మ కూడా బాగాలేదు ఇప్పుడు.
ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటారు మీరు?
నష్టపరిహారం కట్టిమని సారు. వాళ్ళు ఆయన ఎట్లా బతారు? పిల్లలు, జల్లలు, మన్మలు, ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు. ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు.
నా మొగని 3 రోజులు సారు చేంజ్ చేసి.
మంచిగా మాట్లాడిండు పొద్దున.
4 రోజులు అయ్యాయి సార్.
ఏం కాదన్నాడు, పంపిస్తాం ఇంటికి అని చెప్పిండు.
4 రోజులన్నా ఏం కాదు ఏం కాదు అని పానం తిన్నాడు సారు.
జనరల్ వాళ్ళు ఏమని మేము మంచిగా ఉందని చెప్పినాం సారు.
పైసలన్నీ కట్టుకుని అన్నాం సారు. పైసలు కూడా కట్టించుకుని సారు.
ఏం కాదని చెప్పిండు. పొద్దున పైసలు కట్టించుకుండు మొత్తము.
ఏం కాదని మొత్తం పైసలన్నీ కట్టించుకుని సార్.
పైసలు కట్టించుకుండు. మేము సాయంత్రం కడదాం అంటే పొద్దున్నే కట్టించుకుండు.
పైసలన్నీ కట్టించుకుని చెప్పిండు సార్.
పొద్దున
పైసలన్నీ కట్టించుకున్నా సారు.
సాయంత్రం కడతా అంటే ఇప్పుడే కట్టురు, ఇప్పుడే కట్టురు, ఇప్పుడే కట్టురు
డబ్బులన్నీ
ఇప్పుడే కట్టురని
అన్నారమ్మా.
కట్టించుకున్నాక
కట్టించుకుని సారు.
పైసలన్నీ కట్టురు ఇప్పుడే అన్నారమ్మా డాక్టర్లు.
భరోసా సార్. ఇన్ని రూపాయలు పోసిన, కట్టలు కట్టలు పోసిన సారు. కట్టలు కట్టలు పోసిన సార్.
చచ్చిపోయినాము.
కట్టలు కట్టలు పోసిన సారు. కట్టేదాకా చేయలే సార్. ఇన్ని రూపాయలు పోసిన, కట్టలు కట్టలు పోసిన సారు.
కట్టదాకా ట్రీట్మెంట్ కాలేదు సారు.
కట్టలు కట్టలు అన్ని పోసిన
పైసలు కట్టురు ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ ఆ నొప్పి వస్తున్నా కానీ చేయలేరు డాక్టర్లు.
చెప్పలే సార్. వచ్చింది సార్, జ్వరం వచ్చింది. ఇక వచ్చింది, జ్వరం వచ్చింది, జ్వరమే వచ్చింది, జ్వరం వచ్చింది అంతే.
వచ్చింది.
జ్వరమే వచ్చింది, నెత్తిన వస్తుంది అన్నాడు.
ఏం పేరు? ఎప్పుడు తీసుకొచ్చారు?
మొన్న తెచ్చినాం సార్.
అంజయ్య.
మన అంజయ్య, అంజయ్య.
అంజయ్య.
4 రోజులు రోజే తెచ్చినాం.
తెల్లారు తెల్లారా? తోలాకాశ రోజే తెచ్చినాం సారు, పట్టించుకుండు, ఏం కాదన్నాడు.
ఏం కాదు.
మంచిగా అవుతుంది అని చెప్పిండు. ఒక 3 రోజులు మంచిగా అవుతుంది అంటేనే మేము భరోసా పైసలు పోయినా సరే అని ముసలి తాడు తిరిగి పెట్టుకున్నాం సారు.
ఏం లేదు సారు, ముసలితాడు కూడా గిరివెట్టి
భరోసా ఇచ్చిండు మాకు, ఏం కాదనుకున్నాము.
గిరివెట్టి కూడా కట్టిన సారు.
పొద్దున మాట్లాడిండు.
నా మొగని కన్నా ఎక్కువ నాని కట్టిన సారు, ముసలితాడు కూడా గిరివెట్టి.
పొద్దున మాట్లాడిండు మంచిగా.
ఏం లేవు సారు.